ఏమీ చేయకపోతే రా, వచ్చిన వాడు పని చేయాల.
ఇప్పుడు ఏం పని ఉందా? ఇప్పుడు వచ్చినాం కదా, ఏం పని ఉంది చెప్పు.
ఏ రెడ్డి వారు చెప్పిన పని చేయాలి, ఏదో ఒక పని ఉంటుంది కదా, చేయాల. నేను ఆయమ్మను కొట్టమన్నా, అది పని కాదురా, రంపులు నా కొడుక.
ఏదో పని చేయండివా. నువ్వు ముందే చెప్పాలా, ఒక ఏడు చంపేస్తాను
అమ్మ వాళ్ళ బల వాళ్ళ కొడుకులను పిలుచుకొని వచ్చిందే మా అమ్మ.
వాళ్ళ కేసు నీ మీదకి వచ్చేసా.
ఒరేయ్ ఇట్లా పనులు చేయదురా, మేమేం చెప్తా చెప్పింది చేయరప్పా, నువ్వు వేయడం ముందుగానే చేయద్దు.
ఏదో పని చేయంటివే.
తలారి మేము కొలువు తీరే సమయం అందున ఈ దినమున నా మనమ్మునకు కోరిక తెలుస్తున్నా.
ఏం ఉదరగొట్టేసింది ఇంకేడ.
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
సరేపా
వెళదామా?
అలాగేనప్పా.
నువ్వు పోయేసినప్పుడు నేను ఏడే ఉంటా, నేను అనుకుంటారా.
నువ్వు వీడ ఉంటే నేను సేద్యములు చేసుకొని వచ్చి నీకు జీతాలు ఇద్దునా? నువ్వేం పనులు నువ్వు నువ్వు ఫస్ట్ ఇది కొట్టాలి పెట్టి తీసుకొని
అయినా బుద్ధి రాదు నాకు, సందాల నుంచి కొడతాంటారు, ఏం చేసేది?
వెళదామా?
కాదు, నేను పెళ్ళాంతో పనుకున్నప్పుడు లేపద్దు పో. ఆ పొద్దు పని లేకుండా నాకేం ఇష్టం లేదు, నిద్ర నిద్ర లేపొద్దు చెప్తాను. నేనే లేచి వస్తాలే. నువ్వు మూడు గంటలకు లేచి స్నానం చేసుకుని వచ్చి మా ఇంటికాడ కూర్చోండు, నేను లేని
పంతులు కూర్చోంటాయా ఇంట్లో?
నేను
ఒకవేళ సౌండ్ వస్తే
ఏం లేస్తలే.
ఏం లేస్తావా?
నువ్వా ఒక అర్ధ గంట లేట్ అయినా నేను దిగితే
అబ్బా వద్దురా, నువ్వు దిగద్దు నాయన. రేయ్ ఒరేయ్ ఏమిరా నీ పనిలో నేను పని చేయాలా, నువ్వు మర్చిపోయేది కాదురా.
పదాం పదా. ఏం చెప్పాలా, మర్చిపోయినావు కదా.
ఇప్పుడు ఎవరు పని పోవల్లా?
పద, సేద్యాలు తాగ బాళ్ళ కదా, పద.
రే ఆ సేతువులు చూస్తే తెలుస్తుంది నా కొడక నీకు. పదా పదరా, నా కొడుక పిల్ల మాటలు మాట్లాడి తిత్తావా? ఆటికి పోతే నీకు పనులు చెప్తా.
ఏం బొడ్డు చెట్లు ఉన్నాయేమే,
ఏంటంటే ఉండాయి చూతూ పదా.
పదా.
పేరు గల్లరా గౌలరెడ్డిరా పైన మాయినాడు, పేరు గల్లదే సాయి రెడ్డిరా పైన మాయినాడు.
సేద్యాలు తాగపోతాడు మేమే
బతికే లక్షణాలు ఏమైనా వీడికి?
ఉండు చెప్తా ఉండు. కాదుపా, నా పెళ్ళాం వాళ్ళు చెల్లెలు పెద్ద మనిషి అయిందంటే నేను రాలేనుపా, నువ్వే పోయేసిరాపా.
ఆయన పెద్ద మనిషి అంటే
కాదుపా, లేక లేక పాపకు ఒక చెల్లెలే ఉండేది. ఇప్పుడు బోరు మళ్ళీ నేను దిగుతాలే పో. ఇప్పుడు ఇది వాయి లేక అట్లా ఆకు కొట్టించేసి మళ్ళీ వచ్చేస్తా, లేకపోతే నువ్వు కొట్టేసిరా, అప్పుడు నేనేడ ఉంటా.
వాయిలాగా కొట్టదిగినే తీటకసిరాకు కొట్టేసిరా ఆ కొడక ఆ బాబుకి పే
నువ్వు ఉండు. మే మే నేను ఈ ఫస్ట్ ఫస్ట్ రోజు పోతాను పనికి, మీరు ఇట్లాంటివన్నీ చెప్పద్దండి.
శుభమాట పనిలోకి వచ్చినాము ఏందిరా?
శుభమానికి వచ్చి పుష్పవతి అంటారు అదే. సరే ఉండు.
నువ్వు పదప్పా బిడ, ఇంకెంత దూరం బల్లా
ఏం వచ్చేడుకున్నావు సేద్యం కాడికి నువ్వు?
పదం పదా. అట్లా అంతా ఏం లేదులే,
కాకులు దూరడి కాడడవేమో రెట్టే దాటు.
ఉండరా. ఏ రోజుకి ఆరు నూరులు వెళ్ళి చేయించేద్దామా.
రే ఒక నాడన్న పని చేయరా, నీకు తండ్రి పెడితే ఒక నాడన్న పని చెయ్యి, నీకు ఏదో ఒకటి ఇస్తా.
నేను దిగితే
అయ్యో నువ్వు దిగేది వద్దు ఏమొద్దు, నువ్వు దిగినప్పుడు చూద్దాము.
చెప్పు పదా, సేద్యాల దగ్గరకు నువ్వు వెళ్ళిపోతా, ఇంక వద్దు.
పని చేయకనే
మళ్ళీ ఏరే నా కొడుకు తగులుకుంటే నన్ను రానేరు.
డబ్బులు సరే. ఏయ్
ఏంటి చెప్పినావు, మర్చిపోయి తెచ్చినావా?
రామ లక్ష్మణ చెరువులు చెంతకి రెండే చేరునురా. ఎక్కువ చెప్పను ఇంకా. చూడు రామలక్ష్మణ చెరువులు,
ఎవరు?
అటుపక్కున్నది రామన్న చెరువు, ఆడును చూడు కట్ట మీద ఎంతో ఉంది చూడరా.
రామన్నదియా? అదిలే ఉంది చెప్పు ఇప్పుడు. ఏమే
ఇటు పక్కన్నది లక్ష్మణ చెరువు.
నా పుట్టకోసిలా ఆ నా కొడుకుది ఈ నా కొడుకుది చూసుకుంటే నాకేం పంత కర్మ, నీదేనన్నట్టు చెప్పు.
యానా గుడుకుదో కాదురది, వాటికి పెట్టిన పేర్లు రెండు చెరువులు ఒకేసారి కట్టారు.
అవి మీవే ఆ మాట చెప్పాలి కదా. అవు చూడు ఇవి చూడు, వాడినమ్మ నువ్వు ఇచ్చే పుట్టకోసం నాలుగు నూరుల కోసము నేను వాంది ఇంది చూసుకుంటా. ఏంపా నేను అది మే మీ నాయనకి ఫోన్ చేయమ్మే, నాకు ఈ పని అవద్దు, ఇట్లా వెళ్తా పని పెట్టిన వాళ్ళు చూడు, అది రామన్నది చూడు, లక్ష్మన్నది చూడు
రే నేను వాళ్ళ ఎవరితో చూడమని కాదు చెప్పింది రే.
మే. అవునా
ఏమంటారా ఏందో సీరియస్గా మాట్లాడుతున్నారు.
ఈ పొద్దు పనికి బాగానే చెప్పింటేవు నువ్వా?
అయ్యా ఏమిరా, అయ్యో ఏందో జరిగినట్టుంది, డబ్బులు ఆడ అడుగుతాడేమో ఈడ. ఏమినా ఏమిరా ఏమైందిరా, యారు ఏమి జరిగింది చెప్పు.
ఆ బాబుకు కండ్లలో మెదులుతాండానంట నేను. నువ్వు అప్పుడే చెప్పింటే మే నా పుట్టుకోసి పనే కాలేవు నాకు. నాకు నీకంటే నా కొడుకు ఎక్కువ కాదమ్మా నువ్వే కాదు. ఈ పొద్దు పోతా రేపు దిగితే మే నువ్వు ఉండు, మే నువ్వు ఉండు.
దిగితే నువ్వు
ఏమైంది నాకు ఇష్టం పెట్టుకుంది
రే నీ పెళ్ళానికి చెప్పు, పనిలో ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పు.
పనిలో చేయద్దు మే.
అది
సరేలే. రామన్న కాడా చెప్పినావు, రామన్న చెప్పినావు.
రామన్నది లచ్చి ఏముందో కాదు అది, వాటికి పెట్టిన పేర్లు అవి. ఇప్పుడు రెండు చెరువులు ఉన్నాయి, చెరువులు అంటే అర్థం కాదు కదా, ఆ చెరువు ఏమి ఈ చెరువు అని అడుగుతారు కదా.
రామన్న చెరువు సరే
లచ్చమన్న చెరువు. చెరువులు చూస్తుండగా నిండు తొడుకలేస్తున్నాయి. బా మరో చూడు ఏం పోతా ఉందో
కొట్టుకొని కొట్టుకొని చాయిపో నీ మగమయ్యా. వాళ్ళని పడితే మరో బాక మరొక చూడరా, ఆ మరోలో కొట్టుకొని పో, నాశనం అయిపోతావు.
కాదురా, ఈ ప్రకారం మరువు పోతుంది. చూడు సేతుములు చూడు, ఆడొక నాటు ఆడొక నాటు ఉంది.
ఏమి ఎందుకు సరిగ్గా చేసేది అదే?
ఎందుకురా ఈ సేద్యం ఇట్లా మట్టముగా ఉంది?
ఏం నాశనమో అసలు, ఎవరిని ముంచి సంపాదించినావు ఇది నువ్వు
ఏయ్, మా తాతల తండ్రుల ముత్తాతల కాటి నుంచి వచ్చిన ఆస్తులు ఇవి.
కదా? నీకు ఒక రూపాయి సంబంధం లేదైతే
ఎందుకు లేదు?
నీ పేరుని రాసినారా?
మా తాత సొత్తు నాది, నా సొత్తు నా బిడ్డలది, అట్లా వస్తుంది బాయ్.
సరేలే.
మీరేమన్నా కాగితం ఒక సెంటు సంపాదించిన నా కొడుకు తెలుస్తుంది మీకు. దమ్ముడికి పనికిరాని నా కొడుకులు మీరు.
ఏం కదా వీడు ఇంటికా నుంచి పోను సస్తాడా? నువ్వు ఉండు, లైన్లో ఉండు. రెడ్యా ఏంది భయ్ నీకా తనకలాడతాడా? ఇప్పుడు మనిషి అంటే ఇంకా పని పాటు ఏం చెప్తాను రా.
మాట్లాడేసినావా? ఫోన్ మాట్లాడాయి
లేదులే నువ్వురా. ఏమే
మళ్ళా ఏమే
బిడ్డలకేమన్నా తీసుకొని రా అంటాంది.
వాని అమ్మ ఎప్పుడురా నీకు పెళ్ళయింది? నీకు పెళ్ళి ఎప్పుడయ్యా? బిడ్డలు ఎప్పుడయ్యరే?
సరేలే,
బా, ఈ నీటి పొడు కట్ట నా కొడుకుడు.
ఇట్లు కాదు ఇట్లు కొట్టుకో. సరే
తలారి, మరి ఈ సేద్యం మట్టగా ఉన్న కారణం ఏమిటో?
ఏమో
నా పెద్ద కుమారుడు గోవిందరెడ్డి ఉన్నాడు, మంచి సింహబలుడట్టాడు వాడు నా కొడుకు. అరే, ఎప్పుడు తిండి కోసం ఆలోచించేవాళ్ళు నీ బిడ్డలు, నా కొడుకులు రాజ్యం కోసం ఆలోచించేవాళ్ళు, ప్రజాసేవ కోసం చూసేవాళ్ళు.
అయ్యా
అట్లాంటి నా కొడుకు దగ్గరికి పోయి ఈ సేద్యం ఎందుకు మట్టముగా ఉంది విసారించుకునిరా.
సరేలే సరేలే.
పా నా యాడికా బిడ్డలు వస్తే ఎట్లరా?
నీకేం నీకేం నువ్వేం పని చేయలేయా? రా పదామ, నేను చూసినానేమే, నాకు అవసరంలే.
ఏ అక్కడ
నువ్వు చూపించు పద, నా కొడుకోడు నీ కొడుకు నీ కొడుకు ఆ కొడుకు చూపించు పదా. నువ్వు జమ్మంగా లోపలికి వెళ్ళిపోతే మేము ఏడేమి ఏం నువ్వు ఇచ్చే కట్ట మేమేమే.
అక్కడ పో, ఎంత నీకు? నువ్వు పంగా దగ్గర ఇన్ని మాటలు చెప్తాను నువ్వు.
సరేలే పదా.
అట్లా కాదు, అక్కడ బి అన్నా గోవిందరెడ్డి అను
ఆ పిల్లోడు నువ్వు మా నాయన కాదంటే నన్ను మళ్ళీ నేనేం చేసేది?
అంటే నువ్వు కొత్తగా వచ్చినావు కాబట్టి నాయన కాదు బాయ్, పనోడు కాదు నువ్వు కాదు కాదు కదా అంటాడు. కొత్తగా చేరినా అని చెప్పు.
నేను కొత్తగా మీ ఇంటికి వచ్చినా తప్పుగా అర్థం చేసుకోవద్దు అన్నా అని చెప్తా.
అది ఇట్లాంటి పద్ధతులు నేర్చుకోకున్నాయి.
సరేలే, అవునులే.
ఏ భద్రంగా మాట్లాడు, కోపం ఎక్కువ.
అన్నం ఎన్ని గంటలకు పంపిస్తావా?
అప్పుడేనా ఎనిమిది కాల టైము?
సరేలేప,
విసారించుకుంట్రా, ఇంటికి వెళ్ళిపోదాం భోజనానికి.
సరేలే. ఏయ్ చూస్తావా చూడవని పిలిచిలే.
పోవాయ్. పిల్ల నా కొడుకులంతా పనిలో పెట్టుకుంటే ఇట్లా.